హాయ్ అండి, హాయ్ ఎవ్రీవన్. మనం ఇప్పుడు ఎనిమిదో తరగతి తెలుగు చూసుకోబోతూ ఉన్నాము. మొదటి పాఠం వచ్చేసి త్యాగనిరతి. త్యాగనిరతి పాఠం సంబంధించి ఇతివృత్తం మనం చూసుకున్నట్లయితే త్యాగ గుణం గురించి తెలియజేయడం అన్నమాట. త్యాగం గురించి, దాని యొక్క ఉన్నతి గురించి, దాని యొక్క అవసరము, దాని యొక్క విశిష్టత గురించి మనకి తెలియజేయటం అన్నమాట త్యాగనిరతి. నే పోతే ప్రక్రియ ఏమిటయా అంటే ఇది ఇతిహాసము. ప్రక్రియ ఏమిటయా అంటే ఇతిహాసము. ఓకే, ఇతిహాసం అంటే ఏంటంటే ఇది ఇలా జరిగింది అని తెలియజేయటం, ఇది ఇలా జరిగింది అని చెప్పడం, అంటే ఒక కథను చెప్పడం అన్నమాట. ఇతిహాసంలో ఉన్నవి రెండు, ఇతిహాసం ఇతిహాసము రెండు, రామాయణము, మహాభారతము. రామాయణము, మహాభారతము. అయితే మనం ముందుగా చదవండి, ఆలోచించి చెప్పండి. చదవండి, ఆలోచించి చెప్పండిలో ఏముందయ్యా అంటే ఇక్కడ మనం గమనించినట్లయితే దధీచి మహాతపస్శాలి చ్యవన మహర్షి పుత్రుడు. ఒకప్పుడు రాక్షసులు దేవతల అస్త్రాలను గుంజుకుంటుండగా వాటిని దాచిపెట్టమని దధీచికి దేవతలు ఇచ్చిపోయారు. కానీ ఎంతకాలమైనా వారు రాకపోయేసరికి దధీచి వారి అస్త్రాలను నీరుగా మార్చి తాగాడు. అటు తరువాత దేవతలు ఆ మా అస్త్రాలు మాకిమ్మన్నారు. అప్పుడు ఆ అస్త్రాలు తన ఎముకలను పట్టి ఉన్నందువల్ల యోగాగ్నిలో తన శరీరాన్ని దహించుకొని అస్థికలను తీసుకోమన్నాడు. అలా అంటే అట్లా అంటే ఆ విధంగా దధీచి ఎముకల నుండి ఇంద్రుని వజ్రాయుధం రూపొందింది. ఓకే, ఈ చదవండి, ఆలోచించండి ఇది ఎందుకు చెప్తారయ్యా అంటే మనం చెప్పుకోబోయేటటువంటి ఈ త్యాగ నిరతి, త్యాగ గుణాన్ని తెలియజేయడం కోసం. కాబట్టి అలాంటి త్యాగ గుణాన్ని మనకి వివరిస్తూ మనకు ముందుగా ఒక భాగాన్ని తెలియజేస్తారు. చెప్పుకోబోయే పాఠం కూడా ఇలాంటి త్యాగానికి సంబంధించే మనకి వివరించడం జరుగుతూ ఉంది. కాబట్టి ముందుగా మనకు ఒక ఉపోద్ఘాతం ఇస్తారన్నమాట. అదే ఈ చదవండి, ఆలోచించి చెప్పండి. ఇందులో ఏముంటుందో మన పాఠంలో కూడా దానికి సంబంధించిందే మనకి ఉంటుందన్నమాట.
మరొకసారి చదువుతాను వినండి. దధీచి మహా తపస్శాలి. దధీచి అనే ఆయన మహా తపస్ తపస్శాలి, తపస్సు చేసేటటువంటి వాడు, గొప్ప తపస్సు చేసేటటువంటి వాడు. మరి ఎవరయ్యా ఈ దధీచి అంటే చ్యవన మహర్షి పుత్రుడు, చ్యవన మహర్షి యొక్క పుత్రుడు. ఒకప్పుడు రాక్షసులు దేవతల అస్త్రాలను గుంజుకుంటుండగా, అంటే రాక్షసులు దేవతలు వారు యుద్ధం చేసే సమయంలో రాక్షసులు దేవతల యొక్క అస్త్రాలను గుంజుకుంటున్నారంట. అలా గుంజుకునే సమయంలో ఆ అస్త్రాలు చాలా శక్తివంతమైనటువంటి అస్త్రాలు కాబట్టి రాక్షసులు చేతికి చిక్కితే అంత అనర్థమే జరుగుతుందన్న ఉద్దేశంతో వాటిని ఆ అస్త్రాలన్నీ తీసుకొచ్చి ఈ దధీచికి ఇచ్చి దాచిపెట్టమని చెప్పారు. దధీచికి దేవతలు ఇచ్చిపోయారు, ఇచ్చి దాచిపెట్టమని చెప్పారనమాట. ఎప్పుడైతే దాచిపెట్టమని చెప్పారో ఈయన భద్రంగా వాటిని దాచాడు, వాటిని భద్రంగా దాచాడు. కానీ ఎంతకాలమైనా చాలా కాలం ఎదురు చూసినా కానీ దేవతలు వచ్చి అడగలేదన్నమాట, మా అస్త్రాలు మాకిమ్మని అడగలేదు. అలా అడగకపోయేసరికి వాటిని దాచి మరి ఈయన వాటిని ఎప్పుడూ కాపాడుతూ ఉండటానికి ఇబ్బందికరంగా ఉంది కాబట్టి ఏం చేశాడయ్యా అంటే వారి అస్త్రాలను నీరుగా మార్చి తాగాడు. ఎవరు? దధీచి. దధీచి ఈ యొక్క దేవతల అస్త్రాలను నీరుగా మార్చి తాగాడు. తాగిన తర్వాత కొంతకాలానికి దేవతలు వచ్చి మా అస్త్రాలు మాకు ఇమ్మన్నారు. ఓకే, మా అస్త్రాలు మాకు ఇమ్మన్నారు. ఎప్పుడైతే మా అస్త్రాలు మాకు ఇమ్మన్నారో ఇక్కడ మనం గమనించిన గమనించదగ్గ విషయం ఏమిటయ్యా అంటే త్యాగ గుణం. త్యాగ గుణం. త్యాగానికి ఇది అది ఏమి లేదు. ఎదుటివారికి సహాయము చేయడము కోసము మనకు ఉన్నది ఏదైనా వదులుకోగలగాలి, దాన్ని త్యాగం అంటారు. ఏదైనా ఏదో మనకు ఉన్న దాంట్లో కొంత తీసి ఇవ్వడాన్ని దానం అంటాం. కానీ ఏదైనా ఇవ్వడానికి సిద్ధపడటాన్ని త్యాగం అంటాం అన్నమాట. మరి ఆ యొక్క త్యాగ గుణాన్ని తెలియజేయడమే ఇక్కడ ఉద్దేశం. అదే ఆ స్థానంలో మనం లేదా ఇంకెవరైనా ఉంటే ఏమంటారంటే, మీరు ఎంతకాలం నేను ఎదురు చూసినా రాలేదు, రాకపోయేసరికి నేను తాగేశాను, మరి అస్త్రాలు లేవు, మళ్ళీ అస్త్రాలు మీరు సంపాదించుకోండి, మరి మీకు ప్రసన్నమవుతాయి కదా చేసుకోండి అని చెప్తాం. లేదా ఎన్న ఎన్నాళ్ళైనా వాటికి నేను కాపలా ఉండాను అందుకనే తాగేసా, ఇంక నా దగ్గర దొరకమని చెప్పి పంపించేస్తాం. అలా జరిగిద్ది ఎక్కువ దాదాపుగా. కానీ ఏనేం చేశాడయ్యా అంటే అలా అనలేదు. నేను తాగాను, కాకపోతే అవి నా ఎముకల్లో ఉన్నాయి, నా ఎముకలకు పట్టి ఉన్నాయి, రావు బయటికి. కాబట్టి యోగాగ్నిలో తన శరీరాన్ని దహించుకొని అస్థికలను తీసుకోమన్నాడు. కాబట్టి వారు అలానే చేసి తీసుకున్నారు. అట్లా దధీచి ఎముకల నుండి ఇంద్రుని వజ్రాయుధం రూపొందింది. అంటే తన ప్రాణాలను సైతము లెక్క చేయకుండా తన శరీరాన్ని దహించమని చెప్పాడు. అదే త్యాగం అన్నమాట. త్యాగము అంతటి గొప్పది కాబట్టే ఆయన గురించి ఇప్పుడు మనము చెప్పుకుంటూ ఉన్నాం. మరి ఇక్కడ కొన్ని ప్రశ్నలు ఇవ్వడం జరిగింది. దధీచి ఎవరు? దధీచి ఎవరు అంటే మహాతపస్శాలి మరియు చ్యవన మహర్షి పుత్రుడు. ఓకే, తపస్శాలి మరియు శవన చ్యవన చ్యవన మహర్షి పుత్రుడు. మరి దధీచి చేసిన త్యాగము ఏమిటి, ఎందుకు, ఏం త్యాగం చేశాడయా అంటే తన శరీరాన్ని ప్రాణాన్ని రెండు త్యాగం చేశాడు ఆయన. శరీరాన్ని ప్రాణాన్ని రెండూ త్యాగం చేశాడు. ఎందుకు? ఎందుకంటే దేవతల హస్త్రాలను ఆయన నీరుగా మార్చి తాగాడు కాబట్టి, మరి వాళ్ళ హస్త్రాలు వాళ్ళకి ఇవ్వాలి కాబట్టి ఆయన అంత త్యాగం చేయడం జరిగింది. త్యాగం అంటే ఏమిటి? మూడో ప్రశ్న, త్యాగం అంటే ఏంటి? త్యాగం అంటే ఏమిటంటే నేను ఇందాకే చెప్పానమ్మా. ఏంది ఏమని చెప్పాము? ఏ మనము ఏమీ ఆశించకుండా ఎదుటివారి కోసం ఏదైనా ఇవ్వడాన్ని, ఏదైనా వెనుదీయకుండా ఇవ్వడాన్ని త్యాగం అంటారు. ఏదైనా. ఓకే, ఏమేమి ఇచ్చాడు అంటే ప్రాణం ఇచ్చాడు, శరీరం కూడా ఇచ్చాడు. ఓకేనా? మరి మీకు తెలిసిన త్యాగమూర్తుల పేర్లను రాయండి. త్యాగమూర్తులు అంటే చాలామంది ఉన్నారు. ఎవరు? స్వాతంత్ర సమరయోధులు త్యాగమూర్తులే. ఓకే, శిబి చక్రవర్తి, ఈ విధంగా చాలామంది ఉంటారు. అంటే ఏమీ ఆశించకుండా ఎదుటివారి కోసము ఉన్నదంతా ఇవ్వడము లేదా ఏదైనా ఇవ్వడము, దాన్నే త్యాగం అని మనము చెప్పుకోవచ్చు. ఇక్కడ పాఠం యొక్క నేపథ్యం చెబుతున్నాడు. నేపథ్యం అంటే మన ఎక్కడి నుంచి అయితే మనం పాఠం చెప్పుకుంటున్నామో దానికన్నా ముందు అసలు ఏం జరిగింది అనేది వివరించడాన్నే పాఠం యొక్క నేపథ్యం అంటారు. ఓకేనా? ఇక్కడ ఏం జరుగుతుందంటే పూర్వకాలంలో శిబి భృగుతుంగ పర్వతంపై యజ్ఞం చేశాడు. పూర్వకాలంలో, పూర్వకాలంలో అంటే పూర్వం, అప్పుడు ఎప్పుడో శిబి శిబి చక్రవర్తి అనమాట. ఆయన ఈయనొక చక్రవర్తి, శిబి చక్రవర్తి భృగుతుంగ పర్వతంపై యజ్ఞం చేశాడు. భృగుతుంగ పర్వతము అదొక పర్వతము, దానిపైన యజ్ఞం చేశాడు. అప్పుడు ఎప్పుడు యజ్ఞం చేసినప్పుడు ఇంద్రుడు, అగ్నిదేవుడు శిబిచక్రవర్తి యొక్క గుణగణాలను పరిశీలించాలి అనుకున్నారు. ఎవరు? ఇంద్రుడు మరియు అగ్నిదేవుడు. ఆయన గుణగణాలను ఎందుకు పరిశీలించాలి అనుకున్నారు అంటే, ఆయన మంచివాడని, దానంగా చేసేవాడని, ఎంతైనా ఏదైనా అవసరం వచ్చినప్పుడు లేదనకుండా ఇస్తాడని వీళ్ళు విని ఉన్నారు కాబట్టి దాన్ని పరిశీలించాలి అనుకున్నారు. పరిశీలించాలి అనుకున్నప్పుడు మరి ఏం జరిగిందా అంటే, నిజ రూపాల్లో పోతే వాళ్ళు ఎట్లా దేవుళ్ళు కదా, అడిగిన మాట తీసేయలేకనో కాదనలేకనో అతి కష్టం మీదనో సహాయం చేసే అవకాశం ఉంది. కాబట్టి అగ్నిదేవుడు పావుర రూపాన్ని ధరించాడు. అగ్నిదేవుడు పావుర రూపాన్ని ధరించాడు. ఇంద్రుడు డేగ రూపంలాగా మారారన్నమాట. ఓకేనా? అలా మారి డేగ తరుముతుండగా ప్రాణభయముతో పారిపోయి వచ్చినట్లుగా పావురము శిబిచక్రవర్తి దగ్గరకు వచ్చి శరణు కోరింది. శరణు కోరింది అంటే రక్షించమని వేడుకొన్నదనమాట. ఇక్కడ ఏం జరిగిందంటే, పూర్వకాలంలో శిబి భృగుతుంగ పర్వతంపై యజ్ఞం చేశాడు. అప్పుడు ఇంద్రుడు అగ్నిదేవుడు శివచక్రవర్తిని పరిశీలించాలి అనుకున్నారు. ఇంద్రుడేమో డేగ రూపంలోనూ అగ్నిదేవుడు పావుర రూపంలోనూ మారి డేగ వేటాడుతుంటే పావురం తప్పించుకొని వచ్చినట్లుగా ప్రాణభయంతో పారిపోయిన దానిలాగా శివచక్రవర్తి వద్దకు వచ్చి శరణు కోరింది. నన్ను కాపాడయ్యా అని కోరింది. అయితే ఆయన ఏం చేశాడంటే, సరే మరి నిన్ను కాపాడుతానులే అని అభయం ఇచ్చాడు. నిన్ను కాపాడుతాను అని అభయం ఇచ్చాడు. ఎప్పుడైతే నిన్ను కాపాడుతానులే అని ఆయన అభయం ఇచ్చాడో వెంటనే డేగ రూపంలో ఉన్నటువంటి ఇంద్రుడు అక్కడికి వచ్చాడు. దాని తర్వాత వివరణ అనేది కింద ఉంటుంది. ఇప్పుడు పాఠ్యభాగ వివరాల్లోకి వచ్చినట్లయితే, ఈ పాఠము ఇతిహాస ప్రక్రియకు చెందినది. ఇతిహాసం అంటే ఇది ఇట్లా జరిగింది అని అర్థము. ఇతిహాసంలో కథకు ఎక్కువ ప్రాధాన్యం ఉంటుంది. అంటే కథ అది జరిగిందయ్యి ఉండొచ్చు, నిజమయ్యి ఉండొచ్చు, అది ఒక కథ అన్నమాట. ఓకే, జరిగిందయ్యి ఉండొచ్చు, కల్పితమయ్యి ఉండొచ్చు, ఏదైతేనేమి అదొక కథ. ఇతిహాసం అంటే ఒక కథ రూపంలో చెప్పేది. ఈ కథలు గ్రంథస్థం కాకముందు వాక్ రూపంలో ఉండేవి. వాగ్రూపం అంటే వాక్ రూపము, వాక్ అంటే మాట, మాటల రూపాల్లోనే ఉండేది. అంటే ఒకళ్ళ నోట నుండి ఇంకొకళ్ళు వినడం, నేర్చుకోవడం, ఇంకొకరికి చెప్పడం, వాళ్ళు నేర్చుకోవడం, అలా వస్తూ ఉండేది.
భారత రామాయణాలను ఇతిహాసాలు అంటారు. ఇందాకలా చెప్పుకున్నాం కదా, భారతాన్ని మరియు రామాయణాన్ని ఇతిహాసము అంటారు. ఇకపోతే ఈ పాఠము శ్రీమదాంధ్ర మహాభారతములోని అరణ్య పర్వములోని తృతీయ ఆశ్వాసం నుంచి గ్రహించబడింది. అరణ్య పర్వంలోని తృతీయ ఆశ్వాసం నుండి గ్రహించబడింది. అంటే మహాభారతము మొత్తము పద్దెనిమిది పర్వాలు, పద్దెనిమిది పర్వాలు ఉంటాయి. అందులో మొదటి పర్వము ఆది పర్వము, తర్వాతది సభా పర్వము, మూడవ పర్వమైనటువంటి మూడవదైనటువంటి అరణ్య పర్వము. అరణ్య పర్వంలోని తృతీయ ఆశ్వాసం నుంచి గ్రహించబడింది. అంటే మూడవ ఆశ్వాసం నుంచి గ్రహించబడింది. దీనిని రచించిన వారు ఎవరయ్యా అంటే నన్నయ్య. కవి పరిచయం మనం చూసుకున్నట్లయితే ఈయనగారు పదకొండవ శతాబ్దానికి చెందినటువంటి వాడు. పదకొండవ శతాబ్దానికి చెందినటువంటి వాడు. ఈయన రాజమహేంద్రవరాన్ని రాజధానిగా పరిపాలించిన రాజరాజ నరేంద్రుని ఆస్థాన కవి ఈ నన్నయ్య. ఓకేనా? రాజరాజ నరేంద్రుని ఆస్థాన కవి అంటే ఆ రాజ్యంలో కవి, ఆయన ఆస్థానంలో ఉండేవాడు. ఎవరి ఆస్థానమయ్యా అంటే రాజ మహేంద్రవరాన్ని రాజధానిగా పరిపాలించాడు ఆయన, రాజరాజ నరేంద్రుడు అనే చక్రవర్తి రాజు. ఓకే, అయితే ఈ నన్నయ్య గారికి బిరుదు రెండు బిరుదులు ఉన్నాయి. ఒకటి ఏందయ్యా అంటే ఆది కవి. ఓకేనా? ఆది కవి. ఎందుకు ఆది కవి అన్నారయ్యా అంటే ఈ మహాభారతాన్ని రామాయణాన్ని ఈయన తెలుగులోకి మొ మొదటగా అనువదించినటువంటి వ్యక్తి, తెలుగులోకి మొదటిగా అనువదించినటువంటి వ్యక్తి కాబట్టి ఆయన్ని ఆది కవి అని పిలిచేవారు. మరియు వాగనుశాసనుడు అనే బిరుదు ఉన్నది. వాగనుశాసనుడు, ఇక్కడ వాగనుశాసనుడు అంటే వాక్ ప్లస్ అనుశాసనుడు అంటే వాక్ అంటే మాట లేదా పదాలు లేదా అక్షరాలు. ఓకే, వీటిని అనుశాసనుడు అంటే శాసించేవాడు. శాసించేవాడు అంటే ఒక క్రమములో ఉచ్చరించేవాడు అని అర్థం. దానికి ఒక అర్థం వచ్చేదనమాట. ఆయన ఎటు తిప్పి పలికినా కానీ దానికి ఒక అర్థవంతమైనటువంటి పదము ఆయన వచ్చేది. కాబట్టి ఈయన ఏమన్నాడయ్యా అంటే వాగనుశాసనుడు అని ఆయనకి బిరుదుంది. ఆదికవి మరియు వాగను శాసనుడు.
పోతే ఈ మహాభారతాన్ని వ్యాసుడు సంస్కృతంలో రాశాడు. ఈ నన్నయ్య మహాభారతంలోని పద్దెనిమిది పర్వాలలో ఆది పర్వము, సభా పర్వము, అరణ్య పర్వములో నాలుగవ ఆశ్వాసంలో శారదరాత్రులు అనే పద్యము వరకు తెలుగులోకి అనువదించాడు. ఎందాలు చెప్పాం కదా, ఆది పర్వము, సభా పర్వము, మూడవది అరణ్య పర్వము. అందులో నాలుగవ ఆశ్వాసం వరకు శారదరాత్రులు అనే పద్యం వరకు అయినా తెలుగులోకి అనువదించాడు. అయితే ఈ పాఠము మూడవ ఆశ్వాసం నుంచి గ్రహించబడింది. ఇంతేకాకుండా ఆయన ఏం చేశాడంటే ఆంధ్ర శబ్ద చింతామణి అనే తెలుగు వ్యాకరణ గ్రంథాన్ని సంస్కృతంలో రాశాడు. సంస్కృతంలో రాశాడు. తన కవిత్వంలో ప్రసన్న కథా కలితార్థయుక్తి, అక్షర రమ్యత, నానా రుచిరార్థ సూక్తి నిధిత్వం అనే లక్షణాలు ఉన్నాయని చెప్పుకున్నాడు. అంటే ఈయన యొక్క కవిత్వంలో మూడు లక్షణాలు ఉన్నాయట. ఒకటేంటంటే ప్రసన్న కథా కలితార్థయుక్తి, అంటే ఈయన యొక్క కవితలతోనూ కథలతోనూ ప్రసన్నం చేసుకునేటటువంటి యుక్తి కలిగిన అర్థాలతో పదాలను వాడేవాడు అనమాట. ప్రసన్న కథా కలితార్థయుక్తి అంటే మనము వినేటటువంటి వాడు ప్రసన్నమయ్యే విధంగా కథలను కవితలను అర్థవంతంగా యుక్తిగా, యుక్తిగా అంటే తెలివిగా ఉపయోగించేవాడు అనమాట. రెండవది ఏంటంటే అక్షర రమ్యత. అక్షర రమ్యత అంటే అక్షరము అందంగా ఉంటుంది, నీటుగా ఉంటుంది, గుండ్రంగా ఉంటుంది కాదు. అక్షర రమ్యత అంటే ఆ యొక్క పదాల్లో అందం ఉండిద్ది అనమాట. మాట్లాడేటటువంటి రాసిన పదాన్ని మనం పలికినప్పుడు అందులో ఒక రమ్యమైనటువంటి అనుభూతి మనకి ఏర్పడుతుంది. అదే అక్షర రమ్యత అంటే. నానా రుచిరార్థ సూక్తి నిధిత్వం అంటే అనేక రకాలైనటువంటి అర్థవంతమైన సూక్తుల నిధి అని అర్థం. ఓకే, నానా రుచిరార్థ సూక్తి నిధిత్వం అంటే అనేక రకాల అర్థవంతమైన సూక్తుల యొక్క నిధి ఏది? ఈయన యొక్క రచన. కాబట్టి ఈయనకి ఈ మూడు బిరుదులు ఇవ్వడము జరిగింది. అంటే ఈయన కవితలో ఈ లక్షణాలు ఉంటాయని తెలియజేయడం జరిగిందనమాట. ఈ మూడు లక్షణాలు ఈయనకి ఉంటాయి.
ఇకపోతే ఈ మన ప్రాచీన సాహిత్యంలో నైతిక విలువలకు ఎంతో ప్రాధాన్యం ఉన్నదని మన భారత రామాయణాలు ఉత్తములైన రాజుల కథలను వివరిస్తాయి. వారిలో మనం ఇందాకలు చెప్పుకున్నటువంటి శిబి చక్రవర్తి త్యాగగుణానికి తార్కాణంగా నిలుస్తాడు. అది ప్రవేశకిది. తనను ఆశ్రయించిన ఒక పావురాన్ని డేగ నుండి రక్షించడానికి తన ప్రాణాలను సైతం లెక్క చేయడు. అది ఎలాగ అనేది ఇప్పుడు మనము తెలుసుకుందాం. ఇందాక చెప్పుకున్నాం కదా, డేగ పావురము వచ్చాయి, ఇంద్రుడు అగ్నిదేవుడు కాపాడమని పావురం వేడుకొనగా కాపాడుతాను అని అభయం ఇచ్చాడు.
మరి పావురాన్ని డేగ నుండి ఎలా కాపాడాడో తర్వాత వీడియోలో తెలుసుకుందాము.